ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ కోడలు ఉన్నాయి, వీటి రేట్ ఏందో చూద్దాం. మరి ఎవరివి కోడలు? భరత్వి బాల్సాలా? ఎన్ని పళ్ళలో ఉన్నాయి ఇవి? అన్నీ వేసినా? చిన్ననే కొడితే అన్నీ వేసినా? ఏమున్నాయి రేట్ ఇప్పుడు వీటికి?
ఒకటి అరవై చెప్పిన.
ఫ్రెండ్స్ ఒకటి అరవై చెప్పుకొని చెప్తున్నారు, లక్ష అరవై వేలు. అడిగిరు ఎవరైనా?
ఒకటి ముప్పై వరకు అది.
ఒకటి ముప్పై వరకు అడిగిపోతున్నారట. మీరే అడుగున్నారు ఫైనల్?
నలభై అయితే ఇస్తాం.
ఒకటి నలభై అయితే ఇస్తారట. ఇంకా ఒట్టగొట్టలేరు వీటికి. ఇంకా జతలు ఉన్నాయి వీళ్ళు అయితే. అవి మీవే కదా? ఇవి ఎద్దులా కోడలా? ఇవి ఇవేముంటాయి రేటు?
అవి ఒకటి పది చెప్పిన.
ఒకటి పది చెప్తున్నారు. అడిగిపోయారే వీటిని?
తొంభై ఐదు వరకు అడుగుతారు.
తొంభై ఐదు వరకు అడుగుతున్నారట. ఆడుకున్నారు ఫైనల్?
లక్ష పైన అయితే ఇస్తాను.
లక్ష పైన అయితే ఇస్తారట. ఇవి
అవి ఒకటి పదహైదు చెప్పిన.
ఒకటి పదహైదు. ఇవి కోడెలా?
ఇది కూడా అది ఎద్దు.
ఇది కోడే, అవతలది ఎద్దు. ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇది?
అన్నేసింది.
ఇది అన్ని కాడలు కూడా వేసిందంట. ఇవి ఎంతకు వస్తాయి ఫైనల్?
ఇవి ఒకటి పైన అయితే నేర్చింది.
ఒకటి పైన అయితే ఇస్తారట. మూడు జతలు ఉన్నాయి. పెబ్బేరు చెందిన బాలస్వామి వాళ్ళవి. నెంబర్ చెప్పు.
దూలు అవి
దుళ్ళు ఏడున్నాయి? ఇవే? ఇవి కూడా వీళ్ళవే దుళ్ళు ఉన్నాయి. ఇవేముంటాయి రేటు?
ఒకటి ముప్పై చెప్పిన.
ఇవి లక్ష ముప్పై చెప్తున్నారు. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
రెండు రెండు పళ్ళు ఉంటాయి.
ఇవి రెండు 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 పళ్ళలో ఉన్నాయంట. పోతాయి పని గిట్ల ఇవి? నెంబర్ చెప్పు ఒకసారి.
కట్టుకున్నాకనే డబ్బులు, కట్టుకున్నాకనే డబ్బులు.
పని కట్టుకున్నాకనే డబ్బులు ఏమంటున్నావు. నెంబర్ చెప్పు ఒకసారి.
Eight one two five four zero seven one five zero.
Eight one two five four zero seven one five zero. మొత్తం నాలుగు జతలు అయితే ఉన్నాయి. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు వీళ్ళతో.